హాయ్ అండి, ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి దూద్ లాంటి స్పాంజీ కేక్ అండి. చాలా వెరైటీగా చాలా టేస్టీగా మనం చేసుకుంటున్నాము. ఇప్పుడు మనకి కావాల్సిన పదార్థాలు, నేను కోవా కేక్ని తయారు చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఈ విధంగా తయారు చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇది కోవా అండి. పాలని కాచి ఇందులో మనము కోవాని తీసుకోవాలి. చిక్కటి పాలని కాసుకున్నట్లయితే ఆ పాలని మనము గరిటె తీసుకొని తిప్పుకుంటూ ఉంటే ఈ విధంగా కోవా తయారవుతుంది. ఇలా ఒక గ్లాసు కోవాని తీసుకుందాము. అలాగే వీటికి కావాల్సిన పదార్థాలు కోవా, చక్కెర, ఒక గ్లాస్ పాలు, ఒక గ్లాసు పెరుగు, అలాగే ఒక అర గ్లాసు నూనె, యాలక్కాయల పౌడరు, నూనె అండి ఒక అర గ్లాసు. ఇప్పుడు చక్కెర, కొన్ని ఫ్రూట్సు, అలాగే మైదా ఒక గ్లాసు, ఉప్మా రవ్వ ఒక గ్లాసు, ఒక గ్లాసు బూస్టు పౌడరు. టేస్ట్ అయితే అదిరిపోతుందండి. ఇప్పుడు తయారీ విధానాన్ని తెలుసుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ తీసుకొని ఒక గ్లాసు బూస్ట్ పౌడర్ని తీసుకుందాము. చూడండి, ఇలా ఒక గ్లాసు బూస్టు పౌడర్ని మిక్సీలో వేసుకుందాము. అలాగే ఒక గ్లాసు ఉప్మా రవ్వ, ఉప్మా రవ్వని ఒక గ్లాస్ తీసుకుందాము. ఇప్పుడు ఒక గ్లాసు షు షుగర్ తీసుకుందామండి. మీరు తీపు ఎక్కువ తినేటట్టుంటే ఇంకొక గ్లాస్ కూడా షుగర్ని తీసుకోండి. అలాగే యాలక్కాయల పౌడర్ని ఒక అర స్పూన్ తీసుకోండి. ఈ రవ్వని చక్కెరని మిక్సీ పట్టుకుందాము. చూడండి, ఈ విధంగా ఉప్మా రవ్వని, బూస్ట్ని, షుగర్ని ఈ విధంగా బరగ్గా మిక్సీ పట్టుకుందాము. ఇది కోవా అండి. కోవా కోవాలో మనము ఈ బూస్టు, ఉప్మా రవ్వ, చక్కెరని యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఒక గ్లాసు మైదా పిండిని కూడా తీసుకోండి. అలాగే ఒక గ్లాసు పాలని తీసుకుందాము. అలాగే ఒక గ్లాసు పెరుగుని తీసుకుందాము.
ఒక అర గ్లాసు నూనె తీసుకుందామండి. ఇందులో సోడా ఉప్పు, బేకింగ్ సోడాను కూడా యాడ్ చేసుకుందాము. ఇది ఒక అరగంట పాటు బాగా నానబెట్టుకోవాలి. ఇప్పుడు కేకు బాగా స్మూత్గా రావాలంటే కొద్దిగా బేకింగ్ సోడాని తీసుకోండి. అలాగే సోడా పిండిని కూడా తీసుకోండి. వీటిల్ని బాగా ఉండలు లేకుండా బాగా కలిపి కలిపేసేయండి. ఇప్పుడు ఇవన్నీ బాగా ఇలా తిప్పేసుకోవాలండి. బాగా బబుల్స్ వచ్చే వరకు బాగా తిప్పుకోవాలి. అప్పుడు కేక్ అయితే బాగా మనకి బాగా స్పాంజీ లాగా వస్తుంది. మెజర్మెంట్ ఈ విధంగా చేసుకోవాలి, చాలా స్మూత్గా ఉంటుంది. ఇలా ఈ విధంగా ఈ మోతాదులో ఇలా కలుపుకోవాలి కేక్కి. ఇప్పుడు ఇలాంటి బాక్స్ని ఒకటి తీసుకొని ఇందులో ఆయిల్ని బాగా ఇలా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా ఈ విధంగా చుట్టుపక్కల ఈ విధంగా పోసుకోవాలి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న ఈ మెజర్మెంట్ని ఇందులో ఇలా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు బబుల్స్ వచ్చే వరకు ఈ విధంగా బాగా అనుకోవాలి. ఇప్పుడు గ్యాస్ని ఆన్ చేసుకుని ఒక కుక్కర్ని పెట్టుకుందాము. ఇప్పుడు కుక్కర్లో ఈ విధంగా ఇసుక పోసుకొని ఇందులో ఒక స్టాండ్ని పెట్టుకుందాము. ఇప్పుడు మనము కలిపి ఉంచుకున్న మిశ్రమాన్ని ఇందులో యాడ్ చేసుకొని ఇప్పుడు కుక్కర్ మూతని ఈ విధంగా పెట్టేసి ఒక నలభై నిమిషాల పాటు కుక్ అవ్వని కుక్ అవ్వనివ్వండి. ఇప్పుడు కొన్ని డ్రై ఫ్రూట్స్ని ఇందులో యాడ్ చేసుకుందాము. ఇప్పుడు కుక్కర్ మూతని ఒకసారి తీసి కేకుని ఒకసారి చెక్ చేసుకుంటామండి. వావ్, సూపర్గా వచ్చిందండి కేకు. ఇప్పుడు మీరు ఒకసారి స్పూన్ తీసుకొని ఇలా చెక్ చేసుకోండి. చూడండి, ఇలా చెక్ చేసుకున్నట్లయితే మనకి పూర్తిగా తెలుస్తుంది. కేక్ అయితే గ్యాస్ని ఆఫ్ చేసుకొని ఒక పది నిమిషాల పాటు ఆరనిచ్చి కేకుని తీసుకుందాము.
చూడండి, కేక్ అయితే పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇలా ట్రై చేయండి మీరు కూడా, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ కేకు విధానం నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి. చూడండి, కేక్ అయితే పర్ఫెక్ట్గా వచ్చేసింది. వావ్, సూపర్ అండి. ఈ విధంగా ట్రై చేయండి. ఓకేనండి.